బాబూ ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. రైతన్నల పసిడి పంట రాశి తెలుగుదేశం పార్టీ. అన్నదాత పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతోంది. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, వెనిగండ్ల రాముని గెలిపిద్దాం, గుడివాడ అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఓటర్లు ఒక్కసారి ఆలోచించి ఓటు వేస్తే నియోజకవర్గం అభివృద్ధి తథ్యమంటున్న వెనిగండ్ల రాము, ఏ గ్రామానికి వెళ్లినా కనీసం త్రాగునీరు కూడా అందక ప్రజలు విలవిల్లాడుతున్నారంటూ మండిపడ్డ రాము. మెరుగైన పాలన ప్రతి ఒక్కరికి అందాలంటే JAGAN కు జై కొట్టాలంటూ ఎన్నికల ప్రచారం చేస్తున్న కొడాలి నాని, పేదవారి సొంత ఇంటి కలను నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనన్న కొడాలి నాని. ఎన్నికల స్ట్రాంగ్ రూమ్ ను అధికారులతో కలిసి పరిశీలించిన నూతన కలెక్టర్ బాలాజీ, ఎన్నికలు సజావుగా జరిగేలా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులకు సూచించిన జిల్లా కలెక్టర్. నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి తనని నమ్మి ఓటు వేసి గెలిపిస్తూ ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధి లేకుండా ఉన్న గుడివాడ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు అన్ని అందించేలా సహకరిస్తానని వెనిగండ్ల రాము ప్రజలను కోరటం జరిగింది. గుడివాడ రూరల్ మండలం వెనిగండ్ల రాము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించడం జరిగింది. గ్రామ పర్యటనకు విచ్చేసిన వెనిగండ్ల రాము తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన గ్రామంలో పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లి గ్రామ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సమస్యల నుండి ప్రజల విముక్తి కలగాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, JANASEANA, బీజేపీ పార్టీలకు మద్దతు తెలపాలని అసెంబ్లీ పరిధిలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి, పార్లమెంటు పరిధిలో గ్లాసు గుర్తుకు ఓటు వేసి వల్లభనేని బాలశౌరిను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరటం జరిగింది. ఒక్కసారి ప్రజలు నమ్మి తమను గెలిపిస్తే ఆ నమ్మకాన్ని ఒమ్ము కానివ్వకుండా నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపిస్తామని, అంతేకాకుండా నియోజకవర్గంలో చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. పర్యటనలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వర మరియు JANASEANA పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్, తెలుగుదేశం JANASEANA పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శివారెడ్డి వచ్చేసాడు.
నమస్కారం. ఎందుకంటే బాగుందమ్మా సైకిల్ వేశారు.
మంచి మెజార్టీతో గెలిపించాలి తల్లి.
అదిగో చూసుకోండి, ఇది చెరువులో నీళ్లు. ఈ చెరువులో నీళ్లు జస్ట్ ఇక్కడి నుంచి తోడేసి దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్యాంక్ ఎక్కిచ్చేసి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మీ కలర్ తేడా కూడా కనపట్లేదు, చూసుకోండి ఎక్కడ చూసినా కానీ. ఇది చెరువులో నీళ్లు ఇక్కడి నుంచి దీని ద్వారా అట్ట పక్కన ఉన్న ట్యాంక్ వెళ్ళిపోతాయి.
ఒక ట్యాంకులో స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఉంది మధ్యలో చిన్నది, దాంట్లోంచి మళ్ళీ ఎక్కిచ్చేస్తారు. ఇంత దరిద్రంగా నువ్వు మెయింటైన్ చేసుకుంటా నేను గెలుస్తా నేను గెలుస్తా, ఎవడికి కావాలి నువ్వు పదవి కావాలి, నువ్వు ఎప్పుడైనా చేసుకో. పొద్దాక ఎమ్మెల్యే అనే పేరు అట్టకి పెట్టేసి కూర్చో. ముందు జనాలకి పని చేయించేది ఒకటి, జనాలు మనసులో నిలిచిపోతావు. ఇది కౌతరం గ్రామంలో వాటర్ ట్యాంక్. ఇక్కడ నీళ్ళ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. ఒకసారి చూస్తే మొత్తం అంతా ఇదంతా చక్కటి మనకి అక్కడ ఒక చెరువు ఉంది దాంట్లో, అలాగే అక్కడి నుంచి మనకి ఇక్కడ వాటర్ సిస్టమ్, ఫిల్టరింగ్ సిస్టమ్ అంతా రెడీగా ఉంది. దీంట్లో ఫిల్టర్ బెడ్లు మార్చుకుంటాం, ఇవన్నీ చేయటమే. ఇది ఒకసారి చూడండి, నీళ్ళు చూడండి ఎంత దారుణంగా వాసన వస్తున్నాయి. ఇవే నీళ్లు ఫిల్టర్ అవ్వకుండా డైరెక్ట్గా జనాలందరికీ పంపిస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఇది కాళ్ళు కడుక్కోవడానికి కూడా పనిచేయవు నీళ్ళు. ఒకసారి చూడండి అంత క్లీన్గా ఉందో, ఆకుపచ్చ కలర్లో ఉండే ఉన్న నీళ్ళు. ఇళ్ళల్లో చూసినా కానీ ఇవే నీళ్ళు సేమ్. ఇంత దారుణమైన నీళ్ళనే జనాలు వాడుకుంటా నేను బాగా చేస్తున్నానని చెప్పడానికి అంతా బాగుంది, నేనే గెలుస్తా నేనే గెలుస్తా నేనే గెలుస్తా అని చెప్పడానికి సిగ్గుందా నీకు? ఎమ్మెల్యేని అడుగుతున్నాను నేను. మనిషిలాగానే ప్రవర్తించడం మానేసావు నువ్వు పూర్తిగా. వీళ్ళకి ఏం కావాలి? నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అయ్యావు? జనాలందరూ ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తావు అసలు. ఈ నీళ్ళతో కాళ్ళని కడుక్కుంటారు ఎవరన్నా? గొడ్డు కూడా నీళ్ళు అట్లా వాసన చూడు ఒకసారి. దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నావు నువ్వు. దీని గురించి అసలు మాటలే మాట్లాడు. నీకు దమ్ము ఉంటే దీని గురించి చెప్పు, ఎందుకు చేయలేకపోయావో చెప్పు, నీకు చేతనైతే అది చెయ్యి. అంతేగాని మిగతా లోకంలో ఉన్న విషయాలన్నీ మాడుతూ ఉంటాడు పెద్ద మేధావులే. జనాలు నిన్ను మామూలు కుట్ర చెబుతున్నా బేసిక్గా మా ఇలాంటి దుర్మార్గమైన పనులు చేసినందుకు జనాలకి నీకు ఇంతకింత శిక్ష నువ్వు అనుభవిస్తావు, నేను చెప్తా ఉన్నాను గ్యారంటీగా. ఈ నీళ్ళ ఈ నీళ్ళ వాసన వస్తున్నాయి, ఈ నీళ్ళతో కాళ్ళు కూడా కడుక్కోలేము. అలాంటిది జనాలు స్నానం చేయడానికి ఇవన్నీ వాడుకోవాలి. ఛీ నీ బతుకు చూడండి ఒకసారి ఎట్లా చూడు, ఫిల్టర్ ఫిల్టర్ బెడ్లన్నీ పోయి ఏ పని చేయు. దీని నుంచి ఫిల్టర్ అయ్యి అటు నుంచి ఇటు వచ్చేవి రావాల్సింది. నీళ్ళు అనేది రాకుండా ఎంతమంది ఉన్నారు చూడు. నీ బతుకంతా అసలు ఇట్లాగే తయారైంది. ఇది ఫిల్టర్ బెడ్ చూడు, దీంట్లో చూడు, అది చూడు ఒకసారి. ఇలాంటి పరిస్థితిలో పెట్టి అసలు అసలు నిద్ర పడుతున్నాయి నీకు? చేతకానప్పుడు తప్పుకోవాలి, నా వల్ల కాదని. ఒక్కసారి వచ్చి చూడు, నువ్వు మనిషివైతే నిజంగా మానవత్వం కొద్దిగానే ఉంటే నువ్వు ఇక్కడికి ఇక్కడ కౌతరం గ్రామం వచ్చి చూడు. నీ ఏ గ్రామం అయినా వెళ్ళు, సేమ్ పరిస్థితిలో ఉంది. మీరు రోజు వాడుకునే నీళ్ళు ఈ నీళ్ళు అయినా
పది రోజులు మట్టి ఇగో పది రోజులు మట్టి మానేసి ఎంత పంపు చెట్ల చెత్తల నీళ్ళు మేము అసలు దురదలో ఇవి మామూలుగా ఏ నీళ్ళు అయ్యా అయ్యా ఆ నీళ్ళు పంపులు ఈ నీళ్ళు ఎక్కడయ్యా పదిలో నీళ్ళు పంపుల నీళ్ళు వాసన అంటే అసలు మేము అల్లాడిపోతున్నాం.
ఈ నీళ్ళు ఆ నీళ్ళు దరిద్రం.
నాంది వాటర్ తెచ్చుకుని పోసుకుంటున్నాం. పిల్లలకి రోగాలు తాళే చూస్తారండి మమ్మల్ని.
అసలు సమ ఎమ్మెల్యేకి అసలు తమ మీరు ఎవరు సమస్యలు అని చెప్పట్లేదంట, అందుకని ఆనందంగా ఉన్నా అని చెబుతున్నాడు. దరిద్రుడు కదా.
ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ కొడాలి నాని నాలుగు సార్లు నన్ను నమ్మి ఓటు వేసిన ప్రజలు ఐదోసారి కూడా తనకు విజయాన్ని అందించాలని కోరటం జరిగింది. పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించామని, రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు ఆర్టీసీ కాలనీలో కొడాలి నాని పర్యటించడం జరిగింది. వార్డు పర్యటనకు ఇచ్చేసిన నానికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పర్యటనలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఐదేళ్ల పాలనలో ప్రజలకు అందిన సంక్షేమ పథకాలను తెలుసుకున్నారు. అర్హత ఉండి ఎవరికైనా సంక్షేమ పథకాలు అందకపోతే అటువంటి వారిని గుర్తించి వారికి కూడా రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. గుడివాడ నియోజకవర్గంలో మిగిలిపోయిన అభివృద్ధి జరగాలి అంటే మరోసారి ప్రజలు తమకు ఓటు వేసి గెలిపించాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో YCP పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదే ఎక్కడానికి సందులు కన్ఫ్యూజ్ అయ్యాయి. కరెక్ట్గా సైజ్ చూసి చేయించావు బాబాయ్ దండ. కరెక్ట్గా చేయించాడండి.
ఆగండి ఆగండి ఆగండి.
బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. ఇంటింటికి మంచినీరు పథకం ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్. గుడివాడలో మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం తెలుగుదేశం ప్రభుత్వం. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, వెనిగండ్ల రాముని గెలిపిద్దాం. గుడివాడ అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
గుడివాడ మార్కెట్ యార్డులోని ఎన్నికల స్ట్రాంగ్ రూములను కలెక్టర్ బాలాజీ పరిశీలించారు. స్ట్రాంగ్ రూములు మరియు పరిసరాల్లో చేయనున్న ఏర్పాట్లను కలెక్టర్ బాలాజీకి అధికారులు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. ఎటువంటి ఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా ఏర్పాటు చేయాలని, ఎన్నికలు సజావుగా జరిగేలా నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు శాంతి భద్రతలను పర్యవేక్షించాలని డీఎస్పీ శ్రీకాంత్కు వివరించడం జరిగింది. డీఎస్పీ శ్రీకాంత్ మరియు ఆర్డీఓ పద్మావతి నియోజకవర్గ పరిస్థితులను జిల్లా కలెక్టర్కు తెలియజేయడం జరిగింది. అనంతరం ఆయన మార్కెట్ యార్డ్ను పరిశీలించారు. ఎన్నికల సమయంలో ఎటువంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని, స్ట్రాంగ్ రూమ్ వద్ద నిరంతరం మానిటరింగ్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ బాలాజీ సూచించడం జరిగింది.
పార్లమెంట్ ఎక్కడ, అసెంబ్లీ ఎక్కడ? ఎలా బ్యారికేడింగ్ ఏం పెట్టారు? ఐరన్ ఫెన్స్ ప్లైవుడ్ పెట్టేయండి. ఓకే.
మండు వేసవి కాలం ప్రజల దాహార్తిని తీర్చేందుకు శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ పల్లపోతు నాగబాబు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ ఏడాది కూడా ఎండలు విపరీతంగా ఉండటంతో ముందుగానే మజ్జిగ చలివేంద్రాన్ని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య యాదవ్, సామాజిక వర్గం పెద్దలు మాకుల సత్యం, కందేటి హరి రాంబాబు, జాజుల తాతారా పాల్గొని నాగబాబును అభినందించడం జరిగింది.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొట్టమొదటిగా శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ శ్రీ పల్లపోతు వెంకట నాగబాబు గారు ఇక్కడ ప్రారంభించారు. వారి సతీమణి మల్లేశ్వరరావు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున మరియు మిత్రమండలి సభ్యులందరి తరఫున పల్లపోతు నాగ నాగబాబు గారికి, నాగమల్లేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఈ సంవత్సరం ఇదే మొదటి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా వంటిమిల్లి రోడ్లో పెద్ద శివాలయం ఎదురుకున్న ఆయన షాప్ ఎదురు దగ్గర ఓపెన్ చేస్తున్నారు కాబట్టి వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
మన శ్రీకృష్ణ యాదవ సంఘ హరిగారి ఆధ్వర్యంలో మన నాగబాబు గారు గురించి చెప్పక్కర్లేదు. ప్రతి సంవత్సరం కూడా ఆయన మధ్య ఈ ఎండలు వస్తే చాలు ముందే ఫస్ట్ నేను ఉన్నానండి నేను అడిగి చేస్తారు. ఈ కాకుండా చాలా సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. ఆలపర్రు ఆ ఆ ఏరియాలో కూడా స్కూల్ పిల్లలకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు నూటికి పది మంది కూడా ఉంటే ఎంతో పేదలకు బాగుంటుంది. పేదలకు భోజనాలు, హై స్కూల్లో స్కూల్లో పుస్తకాలు, ఈ వేసవి సెలవు వస్తే రేపు ఈ మజ్జిగ పంపిణీ ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేసినందుకు ఆ నాగబాబు గారి ప్రత్యేక ధన్యవాదాలు. నేనుగా ఈ కార్యక్రమం ఈ ఎండల్లో ఇదే మొదటి కార్యక్రమం. ఇప్పుడు చేస్తే దానికి సార్థకం ఉంటుంది. ఎండలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమానికి చేసినందుకు ఆయనకు, మన అరిగారికి, రెగ్యులేటర్ అధికారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ ఎంటర్ప్రైజ్ వారి సౌజన్యంతో వేసవి కాలం సందర్భంగా ఇక్కడ మజ్జిగ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ అసలే వేసవికాలం స్టార్ట్ అయింది, ఎండలు కూడా బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు హరి గారు ముందు ముందు మరిన్ని చేయాలని, దాతలందరూ ఆయనకి సహకరించి ఈ చలివేంద్రం ప్రోగ్రామ్స్ ఎక్కువగా చేయాలని కోరుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర యాదవ సేవా సమితి అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారికి, పెద్దల బొగారు తిరుపతి గారికి, జాజులు తాతార యాదవ్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పల్లపోతు నాగబాబు గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది మరి పల్లపోతు నాగబాబు గారు ఈ ప్రవేశపెట్టడం ఎంతైనా ముదావహం, అభినందనీయం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, మరి ఈ ఎండలకి ఈ యొక్క వేసవి వేడిమికి ఈ మజ్జిగ చలివేంద్రం అనేది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని తెలియజేసుకుంటూ, మరి వారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షిస్తూ, మరి మా హరికుమార్ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలని ఇంకా చలివేంద్రాలను ఇంకా వాళ్ళు ప్రారంభించాలని ఆకాంక్షిస్తూ జై మాధవ్.
బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ.
బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్. యాభై ఏళ్లకే పెన్షన్, లక్ష రూపాయల పెళ్లి కానుక, చంద్రన్న భీమా, చట్టబద్ధ కులగణన, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి అన్ని విధాలుగా అండగా ఉంటుంది తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, వెనిగళ్ల రాముని గెలిపిద్దాం, గుడివాడ అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
భానుడి ప్రతాపంతో గుడివాడ పట్టణ వాసులు విలవిల్లాడుతున్నారు. నలభై డిగ్రీలకు పైబడి ఎండలు వేయటంతో బయటకు రావాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. ఉదయం పది గంటలు దాటిన తర్వాత నుంచి భానుడి తన ప్రతాపాన్ని చూపటంతో ఆ సమయంలో వృద్ధులు, చిన్నారులు బయటికి రావాలంటేనే అలల్లాడిపోతున్నారు. మరో వారం పది రోజుల పాటు భారీ వడగాల్పులు వీచే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ సైతం హెచ్చరించడంతో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచించడం జరుగుతుంది. చిన్నారులు, పెద్దలు ఉన్న జిల్లాలో ఎండ తీవ్రత ఉండకుండా ముందస్తు ప్రణాళికలు చేసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. బయటకు వచ్చేటప్పుడు భానుడి ప్రతాపానికి గాల్పులు తగలకుండా ఉండేందుకు గాను తగు చర్యలు తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఓటర్లు ఒక్కసారి ఆలోచించి ఓటు వేస్తే నియోజకవర్గం అభివృద్ధి తథ్యమంటున్న వెనిగండ్ల రాము, ఏ గ్రామానికి వెళ్లినా కనీసం త్రాగునీరు కూడా అందక ప్రజలు విలవిల్లాడుతున్నారంటూ మండిపడ్డ రాము. మెరుగైన పాలన ప్రతి ఒక్కరికి అందాలంటే JAGAN కు జై కొట్టాలంటూ ఎన్నికల ప్రచారం చేస్తున్న కొడాలి నాని, పేదవారి సొంత ఇంటి కలను నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనన్న కొడాలి నాని. ఎన్నికల స్ట్రాంగ్ రూమ్ ను అధికారులతో కలిసి పరిశీలించిన నూతన కలెక్టర్ బాలాజీ, ఎన్నికలు సజావుగా జరిగేలా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులకు సూచించిన జిల్లా కలెక్టర్. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.